హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన సబ్స్క్రైబర్లో ఎవరైనా క్రిస్మస్ని సెలబ్రేట్ చేసుకుంటే మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. నేను మీకు ప్రీవియస్ వ్లాగ్లో చెప్పాను కదా, నేనైతే నర్సాపురం వెళ్తున్నాను అనేసి. షాను అయితే ఇంకా నిద్ర లేవలేదండి. మను జస్ట్ ఇప్పుడే నిద్ర లేచింది. నేను కూడా దానికి ముందే నిద్ర లేచాను అనమాట. ఇంకైతే నేను మను ఇలాగా విండో దగ్గర అయితే కూర్చుని చూస్తున్నామండి. మా హస్బెండ్ విజయవాడ వరకు అని చెప్పాను కదా, సో మార్నింగ్ ఫైవ్ థర్టీ ఆ టైంకి అయితే విజయవాడలో ఆయన దిగిపోయారు. ఇంకా నరసాపురం వచ్చిన తర్వాత మేము అక్కడ దిగిపోయి ఇంకా ఇంటి వరకు ఒక ఆటో అయితే కట్టించుకున్నామండి. ఇంకా నేను పిల్లలు ఇంటికి వెళ్తున్నాం.
హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. నరసాపురం అయితే వచ్చేసాము అమ్మ వాళ్ళ ఇంటికి. ఎక్కడికి వచ్చేసాం తల్లి?
నర్సాపురం పైన చూడు,
నరసాపురం. మా షాను అయితే ఫుల్ హ్యాపీ అండి. ఎందుకంటే మా అత్తయ్య వాళ్ళ పిల్లలు కూడా వచ్చారు, అంటే వాళ్ళ మనవరాళ్ళు. ఆ పిల్లలతో ఆడుకోవడానికి మా షాను మను ఫుల్ హ్యాపీ ఉన్నారు.
అమ్మ పైన చూడు, ఫ్లవర్స్ చూడు, మమ్మీ
పైన చూస్తాను ఫ్లవర్స్. సో మేము వచ్చి బ్రష్ అయితే చేసుకున్నామండి. జస్ట్ బ్రష్ అయింది. వేడి నీళ్ళు అయితే కాస్తున్నారు నాన్న. నీళ్ళు కాకపోతే ఇంకా స్నానాలు కూడా చేసేస్తాము. పద.
అంత పెద్ద ఫ్లవర్స్.
ఎంత పెద్ద ఫ్లవర్స్.
అమ్మ అయితే మా కోసము గుడ్లు అయితే ఉడకేసి ఉంచిందండి. ఇంకా రాగానే ఫస్ట్ అయితే టిఫిన్ వేయడానికి టైం పడుతుందమ్మా, గుడ్లు వలుచుకుని పిల్లలు నువ్వు తినేసేయండి అన్నది. సో ఇంకా తింటున్నాము. నేను
ఓకే, నేను ట్రైపాడ్ తెచ్చుకోలేదండి, బ్యాగ్లో సరిపోవట్లేదు, అది పెద్ద ట్రైపాడ్ అయిపోయింది. అందుకనేసి వీడియో అయితే ఇప్పుడు మా శానం తీస్తుంది. మరి ఎలా తీస్తుందని వీడియో ఆన్ చేస్తుంది తల్లి, ఆన్ చేస్తుందంట.
ఆన్ చేసా.
అదిగోని ఫ్రెండ్స్ వచ్చేసారు. షాను నువ్వు ఫుల్ హ్యాపీ కదా. శృతి ఇట్రా, శృతి, అనన్య నువ్వా వచ్చావా ఇటువైపు? రాలేదా? షాను షార్ట్ విడితీయమ్మా, కట్టేసి ఫోన్ నిదానంగా పట్టుకో.
మా షాను మా మను అయితే స్నానాలు చేసేసారండి. షాను అయితే జీన్స్ ప్యాంట్ వేసుకుంటాననేసి అది వేసుకుంది. ఇంకా మేము ఇంకా టిఫిన్ అయితే చేయలేదు. ఇందాకడ ఎగ్స్ అయితే తిన్నాం కదండి. ఇంకా అమ్మ అయితే పాలు మరిగిచ్చి తీసుకొచ్చిందనమాట. ఇంకా పిల్లలిద్దరూ పాలు అయితే తాగుతున్నారు. వీళ్ళు ఇంకా స్నానాలు అయినాయి, ఇంకా జల్లు అయితే వేయాలండి. ఇంకా పాలు కూడా తాగేశాక కొద్దిసేపటికి అమ్మ అయితే ఇడ్లీ వేసిందండి. వేరుశనగలు చట్నీ అయితే చేసిందనమాట. సో పిల్లలకి తినిపిస్తూ నువ్వు కూడా తిను అనేసి పెట్టించింది. ఇంకా నేనైతే టిఫిన్ తిన్నాను. ఈ లోపల మా పెద్దన్నయ్య అయితే మా ఇంటికి వచ్చాడండి. నేను వచ్చాను అనేసి అన్నయ్య అయితే ఇంటికి వచ్చాడనమాట.
నీకన్నా ఉన్నాను బాబా, అన్నయ్య కన్నా లావు కనిపిస్తున్నానే, అన్నయ్య కన్నా లావుగా ఉన్నాను అంటున్నాను.
కొంచెం
ఇంకో ఇది ఇది ఎక్స్టెన్షన్ అనమాట. ఇది అయితే అసలు ఎంత బరువు పెట్టినా కదలకుండా కదలకుండా ఉంటుంది.
అవును,
చాలా స్ట్రాంగ్ ఇచ్చాడు అన్ని కూడా.
దీనికి ఏదో సాఫ్ట్వేర్ ఉంటుందంట కదా ఫోన్ పెట్టుకోవడానికి, ఫోన్లో యాప్ మనీ అన్నాడు.
యాపే యాపే డీజీ యాప్. అది దాంట్లో పెడితే నీకు నువ్వు ఎటు వెళ్తే అటే తిరిగిపోతుంది అది.
ఈ అంటే ఫోటోగ్రాఫర్స్కి బాగా హెల్ప్ అవుతుంది అంట మనకన్నానే.
ఉమ్. ఇది మామూలు కింద పెట్టుకుంది.
ఓకే
మైక్ని అయితే టెస్ట్ అయితే చూడు మరి.
చేద్దాం, ఏది ఇప్పుడే మాట్లాడదాం. ఇప్పుడు అమ్మ అవన్నీ ఆన్ చేస్తుంది కదా, మనం దానికి మైక్ పెట్టి మాట్లాడదాం డైరెక్ట్. ఇప్పుడు నేను ఒక ట్రైపాడ్ తీసుకున్నాను అనియా, త్రీ థౌజండ్ అది అగారుది.
నీకు వచ్చాక ఛార్జింగ్ పెట్టదు కదా.
వంట చేసేటప్పుడు ఇలాగే ఈ హైట్లో పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది అది.
ఆహా.
మోనోపెడ్ మళ్ళీని ఇలాగే లెగుతుంది.
ఉహు.
అంటే ఇలా మూడు కాళ్ళు లేకుండా దానికి ఇంకోటి ఏమంటారు, మైక్ చూద్దాం.
ఇంకో చూడు మైక్లో.
మా పెద్దన్నయ్య పనిచేసే కంపెనీ పర్పస్ మీద గ్లింబల్ అయితే తీసుకున్నాడు, అలాగే మైక్ కూడా తీసుకున్నాడండి. సరే ఒకసారి నువ్వైతే చెక్ చేయి భవాని అనేసి ఇక్కడికి తీసుకొచ్చారండి. నాకైతే గ్లింబల్ కోసం అసలు ఏం ఐడియా లేదు, కానీ మైక్ని అయితే మాత్రం రకరకాలుగా టెస్టులు చేసేసాను.
టైం అయితే వన్ ఓ క్లాక్ అయ్యిందండి. పిల్లలైతే మార్నింగే ఫ్రెష్ అయిపోయారు. ఇంకా నేను అన్నయ్య వాళ్ళు వచ్చారు కదా, అలా కూర్చొని ఉన్నాను. ఇంక ఇప్పుడైతే నేను ఫ్రెష్ అయిపోయానండి. ఇప్పుడు నేను మా మావయ్యని చూడడానికి వెళ్తున్నాను, ఇంటి ఎదురుగుండానే అనమాట. మా మావయ్యకి కొంచెం షుగర్ ఎక్కువ అవడం వల్ల చేతికి ఆపరేషన్ లాంటిది చేశారు. మావయ్యని పలకరిద్దామనేసి వెళ్తున్నాను. ఇంకా అత్తయ్య వాళ్ళ కోసం నేను గిన్నె అయితే తీసుకొచ్చాను కదండి, అది తీసుకుని ఇంకా మావయ్యకి ఫ్రూట్స్ ఏం తీసుకురాలేదు, చేతికి ఇంకా అమౌంట్ అయితే పెడదాం అనుకుంటున్నాను. సో అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత మీతో మాట్లాడతాను. ఇంకా నేను లంచ్ చేయలేదు. ప్లస్ మా పిల్లలు చూసారా, ఇల్లు బుక్స్ ఇవన్నీ తీసి ఎలా చేశారు, ఇదంతా సర్దాలి.
అమ్మ అయితే మాత్రము చేపల పులుసు అయితే పెట్టిందండి. ఈ చేపలు కూడా పెద్దన్నయ్య తీసుకొచ్చారు మేము వచ్చాము అనేసి. ఇవేవో పండుగప్పల సంథింగ్ ఏదో చెప్పిందండి. ఎన్ని ముళ్ళులు ఉన్నాయంటే నాకు ఆ ముళ్ళులు వలిచేసరికి చాలా నీరసం వచ్చినట్టు అయిపోయింది. ఎన్ని ముళ్ళులండి, చేప అంతా ముళ్ళులే. కాకపోతే అది ఏంటంటే దాని చేప మొత్తము ఫుల్ టేస్ట్ వస్తుందంట. ఇంకా పులుసు కూడా పెట్టుకుంటే మంచిగా చాలా టేస్ట్ అంటండి పులుసు అని. ఇంకా నేను ఒలిచి పిల్లలిద్దరికీ తినిపించడానికి చాలా టైం పడుతుందని అమ్మ చాలా వరకు చేప ముక్కలను అయితే ఒలిచేసి ఉంచింది. ఇంకా పిల్లలిద్దరికీ అయితే అది తినిపిస్తూ ఉన్నానన్నమాట. పిల్లలకి తినిపిస్తూ మధ్యలో ఒక్కొక్క ముద్ద నేను పెట్టుకున్నాను. అయితే ఈ చేపల కూర చింతకాయ పులుపు వేసుకుని వండుకుంటే బాగుంటుంది అనేసి అమ్మ అయితే చింతకాయ పులుపు అయితే వేసి వండిందనమాట. కానీ నాకు చేపల కూర ఎప్పుడు చింతపండు పులుసు వేసుకుని వండితేనే నచ్చుతుంది అండి. చాలామంది మామిడికాయ వేస్తారు, చింతకాయ వేస్తారు కదా. నాకు ఈ మామిడికాయ చింతకాయ వేసి చేపల కూర వండితే అంత ఎక్కదండి.
చింతపండు పులుసు వేస్తేనే నాకు నచ్చుతుంది, కానీ ఇది చింతకాయ వేసుకుంటేనే టేస్ట్ అనేసి అమ్మ అయితే ఇలా వండింది. ఇక్కడ నేను మా పిల్లలిద్దరికీ చేపల కూర వేసి అన్నం అయితే తినిపిస్తున్నాను. ఆ చేపల్లోని ముళ్ళు తోలు లాంటివి వస్తాయి కదండి. అయితే చేపల కూర కానీ నాన్ వెజ్ కానీ వండుకున్నప్పుడు మా ఇంటికి పిల్లులు అయితే బాగా వస్తాయి అనమాట. సో ఇప్పుడు బ్యాక్ సైడ్ రెండు పిల్లులు అయితే ఉన్నాయండి. సో వీళ్ళు తింటూ వీళ్ళకి చిన్న చిన్న ముళ్ళు లాంటివి వస్తాయి కదా, పిల్లులకి వేస్తామంటున్నారు. పిల్లికి ముళ్ళు గుచ్చుకుపోతుంది అమ్మ అన్న వినకుండా కూడా ఆ ముళ్ళులు అయితే అటువైపు విసురుతున్నారు. అవేమో అన్ని చిన్న చిన్న ముళ్ళులు కదండి, సో దానికైతే ఏం కనిపించట్లేదు. సో మధ్య మధ్యలో ఒక్కొక్క ముక్క అయితే తీసుకెళ్ళి వేస్తున్నారనమాట. ఇంకా పిల్లి తింటుంటే మా మను వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారండి, నా ముక్క తింది నా ముక్క తింది అని. మళ్ళీ అక్కడ రెండు పిల్లులు ఉన్నాయన్నమాట. మా షాను ఏమో ఇందాక ఒక ముక్క దానికి వేసేసా కదా, ఈసారి దానికి వేయొద్దు ఈ పిల్లికి వేద్దాము అనేసి అంటది. ఆ ముక్క వేయగానే రెండు పిల్లుల దగ్గరకు వచ్చేసినాయి అనుకో, నువ్వు ఇది తిన్నావు కదా నువ్వు ఇంకా తినకు తినకు వెళ్ళిపో అనేసి చెప్తున్నారండి ఆ పిల్లికి మా షాను మను. ఇంకా అలా అయితే పిల్లితో ఆడుకుంటూ వీళ్ళైతే లంచ్ అయితే కానిచ్చేసారు. ఇంకా పిల్లలిద్దరూ తిన్నాక నేను కూడా లంచ్ అయితే చేసేసానండి. ఇంకా ఇదంతా చేప ముళ్ళులతో అయిపోయింది. మళ్ళీ అమ్మకి ఏమైనా కాల్లో గుచ్చుకుంటుంది, షుగర్ కూడా ఉంది కదండి, అమ్మ డయాబెటిక్ కదా. సో ఇంక అందుకనేసి ఈ అరుగంతా క్లీన్ చేద్దాము అనేసి మొత్తం ఈ అరుగు మీద ఉన్నవన్నీ తీసేసి సర్దుతూ వస్తున్నాను అనమాట. ఇంకా మెయిన్ ఆ పక్కకి పిల్లలు చాలా ముళ్ళులు వేసేసారు కదండి, ఆ పక్కన క్లీన్ చేయాలి. ఒకవేళ అమ్మ చెప్పులు లేకుండా వెళ్తే అదొక రిస్క్. చూసారు పిల్లి సైలెంట్గా వంటగదిలోకి వెళ్ళిపోతాక చూస్తుంది, ఇంక నేను వచ్చాననేసి అటువైపు అయితే వెళ్ళిపోయింది. మా ఇంటి దగ్గర ఎన్ని పిల్లులు వస్తాయండి బాబు. మళ్ళీ చేపలు ఇంటి దగ్గరే అమ్మ చేస్తుందేమో, ఇంకా పిల్లులు కాకులు భలే వస్తాయి. ఇంకా అవి చూసి మా పిల్లలు తెగ ఆనందపడిపోతారనమాట పిల్లుల్ని కాకుల్ని చూసి. రీసెంట్ టైంలో నాకే ఎందుకో మరి ఇన్స్టాగ్రామ్లో చాలా వీడియోస్ని ఇన్స్టాగ్రామ్ నాకే సజెక్ట్ చేసి చూపిస్తుందేమో తెలియదు, కానీ కోడి పిల్లలు ఉంటాయి కదండి, అంటే కోడుల్ని అమ్ముతారు కదా, సో చంపేసిన తర్వాత కోళ్ళకి ఏదో ఇంజెక్షన్ చేస్తుంటే కోళ్ళు పెద్ద పెద్దగా ఉబ్బిపోతున్నాయండి. సో ఆ చికెన్ అయితే అమ్ముతున్నారు, అవి తినకూడదు, హార్మోన్స్ యాంటీబయాటిక్స్ ఎక్కించిన చికెన్స్ అవి అనేసి ఆ రీల్స్లో అయితే చెప్తున్నారు. మటన్ కూడా తినకూడదు, హెల్త్కి మంచిది కాదు, రెడ్ మీట్ అని చెప్తున్నారు. సో చికెన్ మటన్ మంచిది కాదు కాబట్టి ఇంకా ఉన్నది ఆప్షన్ వచ్చేసి ఫిష్ అనమాట. సో ఫిష్ తినొచ్చు, ఫిష్ హెల్దీ, అందులో మంచి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఇలాంటివి ఉంటాయి కాబట్టి అది హెల్దీ, అందులో ఉండే ఆయిల్స్ కూడా మంచిదనేసి అనుకున్నాను. అయితే నిన్న ఇంకొక రీల్ అయితే ఇన్స్టాగ్రామ్లో వచ్చిందండి, ప్లాస్టిక్ ఫిష్ అంటే అండి, ఫిష్ లోపల ఉన్న స్కిన్ అంతా ఇది ప్లాస్టిక్తో తయారు చేసేసారు అని ఒకళ్ళు అయితే వీడియో పెట్టారు. బట్ కింద కామెంట్స్లో ఏంటంటే అది బాగా చల్లగా అయిపోయిన చేప కాబట్టి అలా ఉంది, అదేం ప్లాస్టిక్ ఫిష్ కాదు అనేసి అయితే కింద అయితే కామెంట్స్ పెట్టారు. నాకు ఆ వీడియోలో చూసినప్పుడు ఇదేమీ ప్లాస్టిక్ ఫిష్ కాదు కానీ బాగా ఐస్కి గడ్డ అయిపోయిన ఫిష్ లాగా అనిపించింది. కాకపోతే ఏంటంటే ఫిష్ గురించి ఏమని చెప్తున్నారు, ఇప్పుడు ఫ్యాక్టరీ నుంచి వచ్చే వాటర్ని అంతటినీ నీ నీళ్ళంతా ఈ సముద్రాల్లోకి, గోదావరిలోకి ఇలా వదిలేస్తున్నారు కదా, రివర్స్లోకి. సో ఆ వాటర్ తాగడం వల్ల ఫిష్లకి చాలా రకాల జబ్బులు అవి వస్తున్నాయి, అవి కూడా మంచిది కాదు అంటున్నారు. కొన్ని కూరగాయలు ఏమన్నా మంచియా అంటే వాటి పైనేమో పెస్టిసైడ్స్ వేసేస్తున్నారు అంటున్నారు. పాలు మంచివా అంటే పాలుకి గేదెకి కూడా ఇంజెక్షన్స్ అంటున్నారు. పోనీ ప్యాకెట్ మిల్క్ మంచిదా అంటే అయ్యేమో కెమికల్స్ అవి కలిపి నిల్వ ఉంచుతున్నారు అంటున్నారు. మరి ఇంకా ఏది తినొద్దు అంటే ఇంకా ఎలాగండి? మనమేమో హైదరాబాద్లో అలా ఉండి అక్కడ మనము రకరకాలు పండించుకుని తినే అంత స్కోప్ అయితే ఉండదు కదా. సో అంత మనము విలేజ్కి వెళ్ళిపోయి అక్కడ పండించుకుని తినాలేమో. నేను మా వారితో అదే అంటాను, ఇప్పుడు ఒక ల్యాండ్ కొనే ఎప్పటికప్పుడుకి మనము విలేజ్కి వెళ్ళిపోయి పండించుకున్నప్పుడు తిందాము అనేసి అంటానండి. అసలు నిజంగా ఏది తినొద్దు అంటారు. మళ్ళీ ఎంతో సజెషన్స్ ఇస్తారన్నమాట, భవానీ ఆ పాలు పిల్లకి ఇవ్వకు, ఈ పాలు ఇవ్వకు అని ఇలా చెప్తారండి. ఇంకా ఏది ఇవ్వకపోతే ఇంకా పిల్లలు ఎక్కడ ఎదుగుతారు అనేసి అనిపిస్తుంది. అందుకనేసి నేను అన్నీ శుభ్రంగా తెచ్చుకున్నవి నీట్గా కడుక్కున్నామా, వండుకున్నామా, తిన్నామా అన్నట్టు తినేద్దాము. పిల్లలకి ఫిజికల్ యాక్టివిటీ ఉంచాలి కాబట్టి కరాటే కానీ లేకపోతే ఏమన్నా షటిల్ లాంటిది ఆడిపించడము ఇలాంటివి చేద్దాము. సో అన్నీ శుభ్రంగా తినేద్దాము, ఫిజికల్ యాక్టివిటీ కూడా ఎక్కువ చేద్దాం అనేసి అయితే ఇంకా నేనైతే బాగా డిసైడ్ అయ్యానండి. నేను ఇప్పుడు పిల్లలకి నేర్పించే ఈ కరాటే అనగా ఇంకా డ్యాన్స్ క్లాస్ ఏంటంటే కంప్లీట్గా నేర్పిస్తాను. మెయిన్ కరాటే తర్వాత టెన్నిస్లో ఎందులో జాయిన్ చేసినా ఇది ఓన్లీ ఫర్ ఫిజికల్ యాక్టివిటీ అండి. ఎందుకంటే తినేసి ఇప్పుడు మనం తిన్న ఫుడ్ హెల్దీ కాదు అంటున్నారు. అలా అవి తినేసి తాగి తీగి ఇంట్లో కూర్చుని ఆ టీవీ చూస్తూ చదువుకుంటూ ఉన్నామంటే మనము ఓవర్ వెయిట్ అయిపోతాము. మనము మీన్స్ పిల్లలు. సో పిల్లలు ఇలా ఓవర్ వెయిట్ అయిపోతే వాళ్ళకి ఇంకా అంత యాక్టివ్నెస్ ఉండదు. సో వాళ్ళకి యాక్టివ్నెస్ ఉండాలి అంటే ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి. సో అందుకనేసి నేను ఫిజికల్ యాక్టివిటీ కోసమే పిల్లల్ని అలాగా జాయిన్ చేస్తున్నాను. ఇంకా నేను అయితే మాత్రం వెయిట్ గెయిన్ అవుతున్నాను, అది నాకు బాగా తెలుస్తుంది. డ్రెస్సెస్ అవి నాకు సరిపోకపోవడం అవిని. నేనైతే మాత్రం ఇలాంటి డైట్లు ఇలాంటివి అయితే ఏమీ ఫాలో అవ్వలేనండి. శుభ్రంగా తినాలి, నా పనులన్నీ నేనే చేసుకోవాలి. అలాగే పిల్లల్ని కరాటేకి తీసుకెళ్ళినప్పుడు ఒక వన్ అవర్ వాకింగ్ చేసుకోవాలి అనుకుంటున్నాను. సో ఇప్పుడున్న వెయిట్ పర్వాలేదు, ఇంక ఇంతకు మించి పెరగొద్దు అనేసి అయితే అనుకుంటున్నాను అనమాట. సో ఇంకా ఈ రీల్స్ అయితే ఇన్స్టాగ్రామ్లో తెగ వస్తున్నాయండి బాబు. ప్రతి ఫుడ్ కంటామినేటెడ్ అనే చూపిస్తున్నారు, అన్నీ కల్తీ ఫుడ్లే అని చూపిస్తున్నారు. ఇంక ఇలా అయితే ఏం తింటాంరా బాబు అనిపిస్తుంది అనమాట నాకు. సో అది మీతో చెప్పాలి అనిపించి చెప్పానండి. ఇంకా నేను ఇందాకడైతే మాత్రము బయట అంతా క్లీన్ చేశాను కదా, తర్వాత అయితే ఈ రూమ్స్ అయితే అంటే అమ్మ బట్టలు అవి పైనుంచి తీసుకొచ్చేసింది, అవి మడతలు పెట్టమ్మా అంటే అవి మడతలు పెట్టాను. ఈ లోపల ఒక two three hours power cut అయిపోయిందండి. ఇంకా వీడియో షూటింగ్ అయితే ఏం చేయలేదు. మళ్ళీ కరెంట్ వచ్చిన తర్వాత ఇందాక పిల్లలు బుక్స్ అవి ఎలా పడితే అలా పెట్టేశారు కదా, అవన్నిటిని ఎక్కడొక్కడ సర్దుకుని ఇల్లంతా తుడుచుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే పిల్లలిద్దరిని తీసుకుని ఇప్పుడు చర్చికి అయితే వెళ్దాం అనుకుంటున్నానండి. ఈరోజు ఇక్కడ క్రిస్మస్ ఉంది రమ్మనేసి మాకు రేఖక్క అనేసి ఒక అక్క తెలుసు అనమాట. ఆ అక్క చిన్నప్పటి నుంచి చర్చిని రన్ చేస్తారు. ఆ అక్క రమ్మనేసి ఫోన్ చేసి చెప్పారండి. ఇంకా అక్క పనిగట్టుకుని ఇంటికి వచ్చి చెప్పారు, ప్లస్ ఫోన్లో కూడా చెప్పారు కదా, ఇంకా వెళ్ళకపోతే బాగోదు అనేసి పిల్లల్ని తీసుకుని వెళ్దాం అనుకుంటున్నాను. ఇంక ఈ లోపల మా పిల్లలైతే మాత్రము బుక్స్ కనిపిస్తే ఎంత ఇంట్రెస్టింగ్గానో చూస్తారండి, బుక్స్ చూసుకుంటున్నారు.
టైం అయితే సెవెన్ ట్వంటీ అవుతుందండి. ఇప్పుడు మా పిల్లలిద్దరిని తీసుకుని క్రిస్మస్కి వెళ్తున్నాను. ఇక్కడ చర్చ్ ఉందనమాట, చిన్నప్పుడు నేను వెళ్ళేదాన్ని. ఈరోజు క్రిస్మస్ జరుగుతుందంటండి, అది కూడా చిల్డ్రన్స్ క్రిస్మస్. సో వెళ్తున్నాను. మా షాను మమ్మను రెడీ అయ్యారు, చూపిస్తాను చూడండి.
I am an angel.
Your angel, చాలా బాగున్నావమ్మా. ఒక వరం ఇవ్వచ్చు కదా నాకు.
నేను నిజంగా ఇవ్వను, నేను నిజం ఫేరీ కాదు.
నిజం ఫెయిరీ కదా నువ్వు, కానీ ఏమో నాకు నిజం ఫెయిరీలా అనిపిస్తుంది. చాలా క్యూట్ ఉన్నామ్మా నువ్వు.
నేను రెడీ అయ్యాను ఫేరీలా.
మా షాను ఏది? వా, ఎంత బాగున్నారో. దగ్గరికి నుంచండి షాను, ఇద్దరు దగ్గరికి నుంచండి. ఇలా దగ్గరికి రా, ఇలా చూడు,
అమ్మ నాకు ఏమన్నా హెయిర్ బ్యాండ్ కావాలి
తలకు పెట్టుకునికా బ్యాగ్లో.
చర్చ్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడైతే మాకు డిన్నర్ కూడా ఇక్కడే పెట్టారు వచ్చిన వాళ్ళందరికీ. చికెన్ కూర అయితే ఎంత బాగుందంటే నేను ఇప్పుడుకొచ్చి అలాంటి చికెన్ కూర ఎక్కడ తినలేదేమో అనిపించింది అండి, అంత టేస్టీగా ఉంది. నేను ఎప్పుడో కానీ ఇక్కడికైతే రాను కదండి. సో ఇంకా మా పిల్లల్ని తీసుకుని అయితే వచ్చాను. ఇక్కడ సండే స్కూల్కి రెగ్యులర్గా వచ్చే పిల్లలు ఉంటారు కదా, ఆ పిల్లల చేత అయితే వాక్యాలు చెప్పిస్తున్నారు. మా షానుకు అప్పటికప్పుడు అక్కడ గోడ మీద ఉన్నది ఒకటైతే చెప్పాను, బాగానే చెప్పింది.
Happy Christmas, thank you. Happy Christmas, Merry Christmas.
అంతే.
చర్చిలో గోడల పైన చిన్న చిన్న వాక్యాలు ఉన్నాయండి. అందులో ఒకటి చెప్పించాను. షానమ్మ ధైర్యంగా వెళ్ళి చెప్పింది. పిల్లలకి స్టేజ్ ఫియర్ ఉండకూడదు అనేసి నేను అన్నిట్లో అలాగా ఇన్వాల్వ్ చేస్తానన్నమాట. ఇప్పుడైతే క్రిస్మస్ తాత వచ్చారు. ఇప్పుడు మేము మెయిన్గా క్రిస్మస్కి రావడానికి రీజను ఈ క్రిస్మస్ తాత అండి. మా షానమ్మకి ఎంత ఇష్టమో అనమాట, శాంతా తాతని చూడాలి, క్రిస్మస్ తాతని చూడాలి అని ఎప్పటి నుంచో అంటుందండి. సరే నర్సాపురం వెళ్ళినప్పుడు అక్కడికి తీసుకెళ్తాను, అక్కడ క్రిస్మస్ తాత వస్తారమ్మా, అప్పుడు చూద్ది కానీ అన్నాను. అయితే మా నా చిన్నప్పుడు ఎలా ఉండేదో దానికి అది చెప్పాను అనమాట. సో షాను చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుందండి. బట్ ఇక్కడ క్రిస్మస్ తాత జస్ట్ ఇలా వచ్చి ఒక వన్ మినిట్లో కనిపించి అలా వెళ్ళిపోయారనమాట. సో షాను అయితే నువ్వు చెప్పినట్టు లేదు అమ్మ అనేసి పాపం మీ ఏడుపు మొహం అయితే పెట్టేసింది అనమాట. ఇంకా క్రిస్మస్ తాత చాలాసేపు ఉంటారు, ఏవేవో చేస్తారు అనేసి అనుకుంది. బట్ అక్కడ ఏం చేయలేదు ఆ అబ్బాయి.
చాక్లెట్స్ అయితే నా చిన్నప్పుడు చాలా ఎక్కువ చాక్లెట్లు విసిరేవారండి. సో అవి మేము తీసుకునే వాళ్ళము. మాకు ఇన్ని చాక్లెట్లు వచ్చినాయి, ఇన్ని చాక్లెట్లు వచ్చినాయి అని చిన్నప్పుడు కౌంటింగ్ చేసుకునే వాళ్ళము. ఈ అబ్బాయి జస్ట్ ఫోర్ ఫైవ్ చాక్లెట్లు తీసుకొచ్చి విసిరారు. అయితే మాకు మా షాను మను వైపు విసరలేదనమాట. సో వాళ్ళకి దొరకలేదు. ఇంకా క్రిస్మస్ తాత విషయంలో డిసప్పాయింట్ అయ్యింది షాను. సరే అమ్మ నువ్వేం బాధపడకు, రేపు నేనే క్రిస్మస్ తాతలాగా యాక్షన్ చేస్తాను అన్నాను. రేపు వ్లాగ్లో మీకు అది అయితే వస్తుందండి, నేను క్రిస్మస్ తాతలాగా యాక్షన్ చేసిన వ్లాగ్ అయితేని. మా షాను మను చూస్తున్నారన్నమాట, ఎంత ఎగ్జైటెడ్గా ఉన్నారో క్రిస్మస్ తాత కోసం. టూ త్రీ అవర్స్ నుంచి వెయిట్ చేసిందండి. తర్వాత అయితే ఇక్కడ చిన్నపిల్లలు ఉంటారు కదా, వీళ్ళ సండే స్కూల్కి వచ్చే పిల్లలు, వాళ్ళైతే డ్యాన్స్ అయితే చేస్తున్నారండి. మా షాను మను అప్పటికప్పుడు డ్యాన్స్ అయితే ప్రిపేర్ అయిపోయారండి. జింగిల్ బెల్స్ జింగిల్ బెల్స్ అని వీళ్ళు స్కూల్లో కూడా వాళ్ళ స్కూల్లో టీచర్స్ నేర్పిస్తారు కదా, సో అలా ఏమన్నా మరి స్టెప్స్ చూసిందా ఏమోనండి. అప్పటికప్పుడు వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరే నేర్చుకుని వచ్చి మేము వేస్తామమ్మా అన్నారు. సరే వాళ్ళకి అంత ధైర్యం ఉన్నప్పుడు మనం ఎంకరేజ్ చేయాలి కదా అనేసి రేఖక్కని అడిగాను అనమాట. అక్క మొత్తం అంతా అయిపోయాక ఒక ఛాన్స్ ఇవ్వి మా పిల్లలు వేస్తారు అంటే వాళ్ళు వేయమన్నారండి. ఇంకా మా షాను మను అయితే వేశారు. అయితే ఇక్కడ నేను సాంగ్ ఉంచట్లేదు, ఎందుకంటే నాకు కాపీరైట్ పడుతుంది. జింగిల్ బెల్స్ జింగిల్ బెల్స్ ఆ సాంగ్కి అయితే మా షాను మను డ్యాన్స్ అయితే వేశారండి, చాలా బాగా వేశారు. తర్వాత సండే స్కూల్ పిల్లలకి గిఫ్ట్లు అయితే ఇచ్చారు. మా మేరీకి వాళ్ళ మమ్మీకి ఇచ్చినవి గిఫ్ట్లు అండి ఇవి. ఇంకా మా షాను మా మను డ్యాన్స్ చేశారు కదా, సో అందుకనేసి షానమ్మ మనమ్మ మీకు ఇచ్చారు ఇవి, మీకు ఇమ్మని అనేసి వాళ్ళిద్దరికి అయితే ఇచ్చాను. వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. అంటే పిల్లలకు ఒక ఎంకరేజ్మెంట్ కింద ఉంటుంది అన్నట్టుగా అలా ఇచ్చానమాట. బాక్సెస్ కూడా చాలా బాగున్నాయి, బుట్టల టైప్ ఇలాగా మనం పట్టుకోవడానికి కూడా ఉన్నదండి. సో నిన్నైతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఫస్ట్ డే మాకైతే ఇలా జరిగింది. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. మరొక మంచి వీడియోతో కలుస్తాను. Until then bye bye, good night.